బైబిల్లో జరిగినటువంటి ప్రతి అంశము కూడా ఆధారాలతో నిరూపితమైనటువంటిదే తప్ప బైబిల్ అనేటువంటిది ఒక కల్పిత పాత్ర కాదు అనేటువంటిది మనము ఎంతైనా స్పష్టంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఉంది. ఈరోజు ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననం గురించి అనేక మంది అనేక సందర్భాల్లో అనేక రకాలుగా వక్రీకరించేటువంటి పరిస్థితుల్ని మనము లోకంలో తరచుగా చూస్తూ ఉన్నాం. కానీ ఆయన జన్మించినటువంటి బెత్లహేమ్ అనేటువంటి ప్రాంతము నేటికి కూడా ఉంది అనేటువంటిది చాలామంది మర్చిపోతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు కానీ బెత్లహేమ్ అనేటువంటిది ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతముగా ఆ ప్రాంతములో బైబిల్లో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తులు ఆ ప్రాంతములో నివసించినట్లుగా కూడా బైబిల్లో మాత్రమే కాదు చారిత్రాత్మకమైనటువంటి గ్రంథాలలో కూడా వారి యొక్క ఆధారాలు నిరూపితమయ్యాయి. అయితే ఈరోజు ప్రాముఖ్యంగా బెత్లహేమ్ అనేటువంటి ప్రాంతములో ఎవరెవరు నివసించారు, ఎందుకు బెత్లహేమ్ అనేటువంటి ప్రాంతము అంత ప్రసిద్ధి చెందింది అనేటువంటి కొన్ని విషయాల్ని నేను మీ ముందు ఉంచాలని ఆశపడతా ఉన్నాను. అయితే ఎందుకు బెత్లహేమ్ అనేటువంటి ప్రాంతము అంత ప్రాముఖ్యతని సంతరించుకుందో ఈరోజు మనము చూడబోతా ఉన్నాం. ఒక్కొక్క వ్యక్తి యొక్క జీవితాల్ని మనం పరిశీలిస్తూ ఉన్నప్పుడు వారి యొక్క జీవితం అంతా కూడా బెత్లహేము చుట్టూ ఆధారితమైనటువంటిదిగానే ఉంది అనేటువంటిది మనము మర్చిపోకూడదు. ఆది కాండంలోని 35వ అధ్యాయం 16వ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే బైబిల్లో రాహేలు అనేటువంటి ఒక స్త్రీని మనం అక్కడ చూస్తాం. యాకోబు భార్యగా ఉన్నటువంటి ఈ యొక్క రాహేలు తను బిడ్డని జనిస్తున్నటువంటి సమయంలో ఆ నొప్పులు తట్టుకోలేక మరణించినట్లుగా మనం చూస్తాం. ఆమె మరణిస్తూ మరణిస్తూ తన బిడ్డకి బెననోయి అనేటువంటి పేరుని నామకరణంగా పెట్టింది. అలా పేరు పెట్టి మరణించింది రాహేలు. అయితే రాహేలుని ఎక్కడ పాతి పెట్టారు? రాహేలుని బెత్లహేమ్ అనేటువంటి ప్రాంతంలో పాతి పెట్టినట్లుగా ఆది కాండంలో ఎంతో స్పష్టంగా మనం చూస్తాం. బెత్లహేము ప్రాంతాన్నే ఎఫ్రాతా ప్రాంతముగా ఆ దినాలలో పిలిచేటువంటి వారు. అందుకనే ప్రవచన నెరవేర్పులో కూడా ఈ విషయాల్ని మనం ఎంతో స్పష్టంగా చూడగలుగుతాము. అక్కడ రాహేలు యొక్క అంగలార్పు వినబడెను అనేటువంటి విషయాల్ని మనము మత్తయి సువార్తలో కూడా చూస్తాం. ఏదైతే తన బిడ్డ జననం సమయంలో ఏ విధంగా రాహేలు కన్నీరు పెట్టి గట్టిగా ఏడ్చిందో అదే విధంగా బెత్లహేమ్ అనేటువంటి ప్రాంతంలో అనేక మంది పిల్లలు చనిపోతా ఉన్నప్పుడు ఆ తల్లి ఏడుపుకు గుర్తుగా చిహ్నంగా ఇది జరుగుతుంది అనేటువంటిది ప్రవక్తలు ఏదైతే తెలియజేశారో అది జరిగినట్లుగా కూడా మనం చూస్తాం. అందుకని ఎఫ్రాతా గురించి ప్రాముఖ్యంగా మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క ఎఫ్రాతా అనేటువంటి ప్రాంతంలో మొట్టమొదటిగా రాహేలు యొక్క సమాధి ఉంచబడినట్లుగా మనము చూస్తాం. ఇక రూతు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం కానీ 19వ వచనాన్ని కానీ మనం ఒకసారి పరిశీలించినట్లయితే అక్కడ కూడా బెత్లహేమ్ అనేటువంటి ప్రాంతంలో బోయజు అనేటువంటి ఒక వ్యక్తి నివసిస్తున్నట్లుగా మనకి తెలుస్తుంది.
బోయజు అనేటువంటి ఆయన రూతుకు భర్తగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ బోయజు కుమారుడైనటువంటి ఓబేద్ అనేటువంటి ఆయన దావీదుకు తాతగా ఉన్నాడు. అంటే వీటిని బట్టి బోయజు అనేటువంటి ఆయన ఎక్కడ నివసించాడు అని బైబుల్ మనకి తెలియజేస్తా ఉంది అంటే బెత్లెహేం అనేటువంటి ప్రాంతంలో నివసించెను అనేటువంటిది మనం అక్కడ చూస్తాం. అంటే బెత్లెహేము పురాతనమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతము, అనేకులు ఆ ప్రాంతాల్లో నివసించారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వంశావళికి సంబంధించినటువంటి పూర్వీకులందరూ కూడా ఆ ప్రాంతంలో నివసించినట్లుగా బైబిల్ మనకి ఆధారాలతో తెలియజేస్తూ ఉంది. ఇక మూడవదిగా రెండో దిన వృత్తాంతంలో 11వ అధ్యాయం 6వ వచనాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఇక్కడ కూడా జెరొబాము అనేటువంటి ఆయన ఉత్తర ఇజ్రాయెల్ దేశానికి రాజుగా ఉండి పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఆయనకున్నటువంటి సైన్యాధికారుల్ని, మిలిటరీని ఎక్కువగా బలోపేతం చేసినటువంటి ప్రాంతం ఏది అంటే బెత్లెహేం అనేటువంటి ప్రాంతంలో ఆయన మిలిటరీ బలగాల్ని ఉంచినట్లుగా మనం చూస్తాం. అంటే బెత్లెహేము కేవలము రాహేలు సమాధి మాత్రమే కాదు కానీ, బోయజు నివసించినటువంటిది మాత్రమే కాదు కానీ, ఆ కాలములో మిలిటరీ వాళ్ళకి కూడా ఎంతో ఉపయోగపడినటువంటి ప్రాంతముగా బెత్లెహేం అనేటువంటి ప్రాంతము చరిత్ర గ్రంథాలలో ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకుంది అనడానికి సందేహం లేనే లేదు. ఆ కాలంలో రాజులు కూడా ఈ యొక్క ప్రాంతాన్ని ఉపయోగించుకోగలిగారంటే ఆ ప్రాంతము ఎంత గొప్పది అనేటువంటిది మనము మర్చిపోకూడదు. తర్వాత క్రీస్తు పూర్వం 1000వ శతాబ్దంలో దావీదు రాజు గారు కూడా బెత్లెహేము వాసి అయినటువంటి దావీదు రాజు అనేటువంటిది మనం చూస్తాం. ఆయన తండ్రి అయినటువంటి యెషయా గురించి కూడా వ్రాయబడినటువంటి మాట బెత్లెహేము వాసుడైనటువంటి యెషయా అనేటువంటి మాటను కూడా మనం చూస్తాం. అంటే చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలలో ప్రాముఖ్యంగా బెత్లెహేం అనేటువంటి ప్రాంతము ఒకవేళ చిన్న ప్రాంతమే అయినప్పటికీ కూడా అది యెరూషలేము ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతముగా ఉండడం వలన బెత్లెహేం అనేటువంటి ప్రాంతము ఎంతో చారిత్రాత్మకమైనటువంటి అతి పెద్ద గొప్ప ప్రాంతముగా బైబుల్ ఎంతో స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అందుకనే మీకా ప్రవక్త 5వ అధ్యాయం 2వ వచనంలో కూడా తెలియజేసినటువంటి మాట ఏంటి అంటే బెత్లెహేం అనేటువంటి ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభువారు జనిస్తారు అనేటువంటి సత్యాన్ని ఆ కాలంలోనే మీకా ప్రవక్త ఎంతో స్పష్టంగా మనకి తెలియజేశాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననం తాలూకా సంబంధించినటువంటి ఏదైతే ప్రాంతము ఉందో ఆ ప్రాంతములో ప్రభువారు జన్మిస్తారు అనేటువంటి విషయాన్ని ప్రవక్తలు తెలియజేయడానికి కలిగినటువంటి మూల కారణం ఏంటంటే ఈ యొక్క ప్రాంతములో అంత ప్రాముఖ్యమైనటువంటి ప్రాంతం మాత్రమే కాదు కానీ దేవుడు ముందే వేసుకున్నటువంటి ఆ యొక్క ప్రణాళికలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననానికి సంబంధించినటువంటి అతి గోప్యమైనటువంటి గొప్ప విషయాలని ఆ దినాలలో ప్రవక్తలు తెలియజేసేటువంటి శక్తివంతమైనటువంటి దర్శనాలని ఆ దినాలలోనే వీరు పొందుకున్నట్లుగా మనం చూస్తాం. అందుకనే బెత్లెహేం అనేటువంటి ప్రాంతాన్ని దేవుడు ఎంచుకున్నాడు. కారణం ఏంటి అంటే ఆ ప్రాంతము పురాతనమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఆధారాలు కలిగినటువంటి ప్రాంతం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శారీరక తండ్రి అయినటువంటి యోసేపు అనేటువంటి ఆయన కూడా బెత్లెహేము ప్రాంతానికి సంబంధించినటువంటి యోసేపు అని మాత్రమే ఆయన పిలువబడతాడు. కారణం ఏంటి అంటే యోసేపు కూడా బెత్లెహేం ప్రాంతానికి సంబంధించినటువంటి వాడే. కానీ ఆయన నజరేతులో జీవిస్తున్నప్పటికీ కూడా దేవుడి యొక్క మహా ప్రణాళిక ఆ రోజుల్లో ఎంత ఆశ్చర్యంగా ఉంటుంది అంటే జనాభా లెక్కల కోసం వీళ్ళందరూ కూడా యెరూషలేం ప్రాంతానికి వెళ్తా ఉన్నప్పుడు అక్కడ ఉండడానికి స్థలము లేకపోవడం వలన అక్కడ ఉన్నటువంటి మరియా, యోసేపు ఆ యొక్క బెత్లెహేం అనేటువంటి ప్రాంతం దగ్గరికి రావడం ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతంలో జనించినట్లుగా మనం చూస్తాం. అందుకనే బెత్లెహేం అనేటువంటి ప్రాంతానికి రొట్టెల ఇల్లుగా పిలువబడతా ఉంది. అంటే రొట్టెలకి ప్రసిద్ధిగాంచినటువంటిది ఇల్లు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన బోధనలో చెప్పినటువంటి మాట జీవాహారమును నేనే అనేటువంటి మాటని ఆయన తెలియజేస్తాడు. ఏ విధంగా రొట్టెల ఇంటికి వెళితే ఒక మనిషికి శ్రేష్టమైనటువంటి కడుపు నిండా ఆహారం దొరుకుతుందో, ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించి యేసుక్రీస్తు ప్రభు వారిలోనికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రేష్టమైనటువంటి ఆత్మీయమైనటువంటి వాక్యానుసారమైనటువంటి ఆహారం దొరుకుతుంది అనడానికి ఆ యొక్క ప్రాంతం గుర్తుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకనే బెత్లెహేం అనేటువంటిది చిన్న ప్రాంతం అయినప్పటికీ కూడా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతముగా ఆ ప్రాంతం గుర్తింపబడింది. ఆ కాలంలో ఏ విధంగా గొర్రెల కాపరులు కానీ, ఆ కాలంలో చుక్కానిని చూసి, ఆ కాలంలో నక్షత్రాన్ని చూసి వచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానులు కానీ ఆ యొక్క బెత్లెహేం అనేటువంటి చిన్న ప్రాంతంలోనికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారిని పూజించి ఆయన నామాన్ని మహిమపరిచినట్లుగా కూడా మనము చూస్తాం. అయితే ఈ యొక్క బెత్లెహేం అనేటువంటి ప్రాంతం నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏమైనా ఉన్నాయా అని ఒకసారి మనం ఆలోచించినట్లయితే, ఎందరైతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్షణ అనేటువంటి ఓడల్లోకి ప్రవేశిస్తారో వాళ్ళందరూ కూడా జీవాహారము కలిగినటువంటి దేవుణ్ణి సమృద్ధిగా పొందుతారు అనడానికి ఆ యొక్క ప్రాంతం గుర్తుగా ఉంది. అంత మాత్రమే కాదు కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వంశావళిలో ఉన్నటువంటి గొప్పవారందరూ కూడా ఇదే ప్రాంతము నుండి వచ్చినట్లుగా మనం చూస్తాం. వీటికంటే ప్రాముఖ్యంగా ఇది ప్రవచన నెరవేర్పుగా ఉన్నట్లుగా కూడా మనం చూస్తాం. ఈ విషయాలన్నీ మనం క్రోడీకరించి ఆలోచిస్తా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు కేవలము ఏదో ఈ లోకంలోకి యాదృచ్ఛికంగా వచ్చి దేవుడైనటువంటి వ్యక్తి కాదు, కానీ ఆయన ముందే ప్రణాళికలు కలిగినటువంటి వాడని, ఆయన ముందే ఈ లోకంలోనికి వచ్చి ఏమేమి చెయ్యాలి అనేటువంటి విషయాల్ని కానీ, ఎక్కడైతే తాను నివసించాలి, తాను బ్రతకాలి అనేటువంటి విషయాలు కానీ ముందుగానే ప్రవక్తల ద్వారా తెలియజేసి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చినట్లుగా మనం చూస్తాం. అందుకనే నశించిపోతున్నటువంటి వారికి దేవుని యొక్క మాటలు వెర్రితనము కానీ, బ్రతికి ఉన్నటువంటి వారికి అది జీవశక్తి అయి ఉన్నది అనేటువంటిది బైబుల్ తెలియజేస్తూ ఉంది. ఈరోజు ప్రభువుని అంగీకరించి హృదయంలో చేర్చుకొని ఈ యొక్క క్రిస్మస్ సంతోషాన్ని, ఆనందాన్ని ఎందరైతే వారి యొక్క జీవితాలలో ప్రతిదినము కూడా ఆ యొక్క సంతోషాన్ని పొందుకొని ప్రభువు కోసం సాక్షులుగా జీవిస్తారో అట్టి వారికి దేవుడు ఖచ్చితంగా కృపని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడనేటువంటిది మనం మర్చిపోకూడదు.